రైతు సోదరులందరికీ నమస్కారాలు. ముందుగా ఈ వీడియోలో మన రైతు సోదరులందరికీ పెట్టుబడిని తగ్గించుకోవడం ఎలా అనే కొన్ని పద్ధతుల మీద ఈ వీడియో చేయడం అనేది జరుగుతుంది. అదే దానిలో మొదటిగా మనం ఎంచుకునేది ఏమిటంటే పచ్చి రొట్టె ఎరువులు అనమాట. ఈ పచ్చి రొట్టె ఎరువులు అనేది మన పూర్వీకుల నుంచి రావడం అనేది జరుగుతుంది, అనాదిగా వస్తుంది ఇది. ఇది దీంట్లో ఈ పచ్చి రొట్టె వల్ల ఉపయోగాలు ఏమి, దాంట్లో ఏమేమి వాడతారు, దానివల్ల మన పంట పెట్టబోయే పంటకి ఏ విధమైన సహాయం జరుగుతుంది, దానివల్ల ఏమేమి ఉపయోగాలు అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఈ పచ్చి రొట్టె ఎరువులుగా ఎంచుకునేవి ఏమేమంటే జీలుగా, సీమ జీలుగా, అలసందలు, తర్వాత పిల్లి పీసర, ఉలవలు, తర్వాత జనుము, ఇలాంటివి అనేవి పచ్చి రొట్టె ఎరువులుగా వాడడం అనేది రైతు సోదరులందరూ ఎక్కువ వాడడం అనేది జరుగుతుంటుంది. ఇవి వీటి వల్ల ఉపయోగాలు ఇవే. మనం పంట ఏదైతే మనం పంట పెడుతున్నామో దానికి ముందు ఒక రెండు నెలల ముందుగా ఈ ఈ పచ్చి రొట్టె ఎరువులు అనేది భూమిలో వేసుకోవడం వల్ల మన భూమిలో ఏదైతే ఈ పచ్చి రొట్టె వల్ల మన భూమి ఆరోగ్యవంతంగా, తర్వాత సేంద్రియ ఎరువు అనేది ఎక్కువ అందడం అనేది జరుగుతుంది. ఈ సేంద్రియ ఎరువుని మనం న్యాచురల్ అంటే ప్రకృతి సిద్ధమైన ఎరువులుగా మనం భావించడం అనేది జరుగుతుంది. ఈ ప్రకృతి సిద్ధమైన ఎరువులు అంటే మనం ఏదైతే పశువుల నుంచి వచ్చేది కానీ, ఏదైనా పౌల్ట్రీ అంటే కోళ్ళ ద్వారా వచ్చే ఆ ఎరువులు కానీ మన భూమికి వేయడం వల్ల మన భూమి అనేది సత్తువ ఎక్కువ పెరగడం అనేది జరుగుతుంది. ఏదైతే ఇది అందుబాటులో లేని వాళ్ళు ఈ పచ్చి రొట్టెలు వేసుకోవడం వల్ల భూమి అనేది సేంద్రియ ఎరువులతో బాగా నిండి ఉంటుంది. ఇది మనం ఎప్పుడైతే ఈ పచ్చి రొట్టె ఎరువులు పెడతామో ఈ పచ్చి రొట్టె ఎరువులు పెట్టిన తర్వాత ఫార్టీ డేస్ కి ఫ్లవరింగ్ మీద రావడం అనేది జరుగుతుంది. మన భూమిలో ఉన్న ఏదైతే ఒక ఒక మొక్కలో ఒక ప్లా ఒక ప్లేస్ నుంచి వేరే ప్లేస్ కి వెళ్లకుండా ఉన్న న్యూట్రియంట్స్ కూడా ఈ సూక్ష్మ పోషకాలని ఈ జీలుగా జనుము అనేది బాగా అబ్జర్వ్ చేసుకోవడం వల్ల మన న్యూట్రియంట్స్ కూడా బాగా మంచి పోషకాలు అనేవి మన రా పెట్టబోయే పంటలో కూడా ఈ ఈ పోషకాలు అందడం అనేది బాగా జరుగుతుంది. ఈ నలభై రోజుల తర్వాత మంచి ఫ్లవరింగ్ మీద ఉన్నప్పుడు ఇది కళ్య దున్నుకోవడం వల్ల ఏదైతే ఆ మొక్కలో ఉన్న న్యూట్రియంట్స్ ఆ పోషకాలు అనేవి ఎన్పికే తర్వాత సూక్ష్మ పోషకాలు అనేవి మనం పెట్టబోయే పంటకి మంచిగా లభ్యం అనేది జరుగుతుంది. తర్వాత భూమి అనేది కూడా గుల్లబారడం అనేది బాగా జరుగుతుంది. తర్వాత మనం ఏదైతే వాటర్ ఎఫిషియన్సీ అంటే వాటర్ అనేది ఎక్కువ అబ్జర్వ్ చేసుకోవడం, ఎక్కువ నిలవ పెట్టుకోవడం అనేది కూడా భూమిలో. తర్వాత నేలలో గుల్లబారే తత్వం బాగా పెరగడము, తర్వాత ఆ నేల యొక్క స్థితిగతులు అనేవి మారడం బాగా జరుగుతుంది. తర్వాత భూమి సారం అనేది కూడా బాగా పెరుగుతుంది. తర్వాత మన పచ్చి రొట్టె ఎరువుల వల్ల న్యూట్రియంట్స్ కూడా భూమి యొక్క సారాన్ని కూడా బాగా పెంచుతాయి. న్యూట్రియంట్స్ బాగా ఇవ్వడం వల్ల నైట్రోజన్ ఫిక్సేషన్ అనేది కూడా బాగా జరగడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఈ పంట మీద ఇట్లా వెదజల్లడం వల్ల చిల్ల జనుము గాని ఈ పచ్చి రొట్టె ఎరువులు మన భూమి మొత్తము భూమి భూమి మొత్తము ఒకే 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 రకంగా అంటే సమాంతరంగా న్యూట్రియంట్స్ అనేవి ఉండడం అని జరుగుతుంది. ఎందుకంటే న్యూట్రియంట్స్ అనేవి అప్టేకింగ్ బాగా తీసుకోవడం వల్ల అంటే ఎక్కడైతే న్యూట్రియంట్స్ అనేవి కింద కింద భాగంలో పెరిగిపోయి ఉన్నాయో ఆ పెరిగిపోయి ఉన్న న్యూట్రియంట్స్ కూడా మొక్క ఈ పచ్చి రొట్టె ఎరువులు అనేవి తీసుకొని ఆ మొక్కలో ఆ తీసుకున్నప్పుడు మనం అది అనేది కలియ దున్నడం వల్ల ఆ న్యూట్రియన్స్ అనేవి ఆ భూమి మొత్తం అల్లుకుపోవడం అనేది జరుగుతుంది. అప్పుడు మనం ఏదైతే పంట పెడుతున్నామో ఆ పంటకి కూడా సూక్ష్మ పోషకాలు కానీ, నైట్రోజన్ కానీ, ఫాస్ఫరస్ కానీ, పొటాషియం కానీ సమృద్ధిగా అందుతుంది. అప్పుడు మనము పెట్టుబడి అనేది కొంతవరకైనా తగ్గించుకోవడానికి బాగా హెల్ప్ అవుతాయి పచ్చి రొట్టె ఎరువులు అనేది. అలాగే మన రైతు సోదరులందరూ కూడా ఈ వీడియో పచ్చి రొట్టెల గురించి అందరికి ఐడియా ఉండుంటుంది. వీటి వేయడం వల్ల కూడా లాభాలు కూడా చూసుంటారు. కాబట్టి ఇట్లాంటి పాత పద్ధతులను వాడుకోవడం వల్ల పెట్టుబడులను తగ్గించుకోవచ్చు. మన నెక్స్ట్ వీడియోలో బెడ్ ప్రిపరేషన్స్ ఎలా చేసుకోవాలి, దాంట్లో కాంప్లెక్స్లు అనేవి ఏ విధంగా వాడుకోవాలి, దాంట్లో బయో ఫర్టిలైజర్స్ ఎలా వాడుకోవాలి, దానివల్ల ఉపయోగాలు ఏమి అన్ని మనం నెక్స్ట్ వీడియోలో చెప్పబోతాము. అలాగే ఏదైతే మనకి ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మన రైతు పడే కష్టం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.